ఆమెకు రాజకీయాల్లో ఓనమాలు కూడా తెలియవు. కానీ 30 ఏళ్లుగా ఓటమంటే ఎరగని ఒక రాజకీయ నేతను ఢీకొట్టి నిలిచింది. భారీ మెజారిటీతో గెలిచింది. 26 ఏళ్లకే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసింది. ఆమె విజయం గురించి దేశమంతా కోడై కూసింది. యువత తలుచుకుంటే ఎందులోనైనా విజయం సాధిస్తారు అని మరోసారి తన గెలుపుతో నిరూపించింది.
కంట నీరు పెట్టుకున్న కంటి పాప నడుగు, నేనున్నానని ధైర్యమిచ్చి నిలబడ్డది ఎవరు?
ఆమె మరెవరో కాదు, మొన్న జరిగిన తెలంగాణ ఎలక్షన్స్లో అతిపెద్ద సంచలన విజయం నమోదు చేసి ఎమ్మెల్యేగా నిలిచిన మామిడాల యశస్విని రెడ్డి. ఆమె విజయం సాధించింది మామూలు నాయకుడిపై కాదు. 1983లో రాజకీయాల్లోకి ప్రవేశించి 40 ఏళ్ల ఘనమైన రాజకీయ ప్రస్థానంలో ఎన్నో విజయాలు సాధించటంతో పాటు 1994 నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు 29 ఏళ్ల నుంచి ఓటమెరుగని సీనియర్ తెలంగాణ నేత ఎర్రబెల్లి దయాకర్ రావుని ఏకంగా 47,634 ఓట్ల మెజారిటీతో మట్టి కరిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు యశస్విని. ఆయనపై పోటీ అంటే దాదాపు ఓటమి ఖాయమని అంతా భావించేవారు. అలాంటి నాయకుడిపై కేవలం 26 ఏళ్ల వయసున్న యశస్విని రెడ్డి విజయం సాధించటంతో పాటు ఆమె ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా రాజకీయాలంటే ఆసక్తి ఉన్న యువత, తెలుగు వారందరి దృష్టిలో ఒక లేటెస్ట్ సెన్సేషన్ గా నిలిచిన నేపథ్యంలో యశస్విని రెడ్డి జీవితంలో అన్ని ఆసక్తికర విషయాలను ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా.
మామిడాల యశస్విని రెడ్డి సెప్టెంబర్ 1, 1997న హైదరాబాద్లో తిరుపతి రెడ్డి, మాధవిరెడ్డి దంపతులకు జన్మించారు. హైదరాబాద్లోనే పుట్టి పెరిగిన యశస్విని సొంత ఊరు మాత్రం నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం దిండి చింతపల్లి గ్రామం. అయితే వారి కుటుంబం హైదరాబాద్లో స్థిరపడింది. యశస్విని రెడ్డికి ఒక చెల్లి కూడా ఉంది. చిన్నప్పటి నుంచి ఎంతో చురుగ్గా స్కూల్లో మంచి మార్కులు తెచ్చుకోవటంతో అందరూ ఆమెను ఎంతగానో ఇష్టపడేవారు. మరోవైపు యశస్విని రెడ్డి తల్లిదండ్రులు కూడా ఇంటికి పెద్ద కుమార్తె కావటంతో ఆమెను ఎంతో గారాబంగా చూసుకునేవారు. ఇక హైదరాబాద్ ఎల్బీ నగర్లో ఉన్న శ్రీ చైతన్య హై స్కూల్లో తన 10th class పూర్తి చేసిన ఆమె ఇంటర్మీడియట్ తర్వాత హైదరాబాద్లోనే ఉన్న Shreyas Institute of Engineering and Technology నుంచి 2018లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో తన బీటెక్ ని పూర్తి చేశారు. బీటెక్ పూర్తయిన ఒక సంవత్సరంలోనే అంటే 2019లో యశస్విని వివాహం ఝాన్సీ రెడ్డి, రాజేందర్ రెడ్డి దంపతుల కుమారుడైన రాజా రామ్మోహన్ రెడ్డితో అంగరంగ వైభవంగా జరిగింది. వివాహం జరిగేటప్పటికీ యశస్విని వయస్సు కేవలం 22 సంవత్సరాలు మాత్రమే. ఇక ఆమె పెళ్లి వేడుకల్లో భాగంగా జరిగిన సంగీత్ కార్యక్రమంలో బాహుబలిగా రాజా రామ్మోహన్ రెడ్డి, అలాగే దేవసేన గెటప్లో యశస్విని తమ పాత్రల్లో అద్భుతంగా ఒదిగిపోయారు.
బళి రా బళి.
ఆ ఫంక్షన్లో యశస్విని వేసిన డాన్స్ అయితే ఈవెంట్ మొత్తానికి హైలైట్గా నిలిచింది.
ਤੂੰ ਗੱਲ ਬੜੀ ਕਰਦਾ ਵੇ ਕਰਕੇ ਵਿਖਾ ਜਾ।
వేలాది మంది జనంతో పాటు పలువురు సినీ, రాజకీయ, ఇతర రంగాల ప్రముఖులు ఈ పెళ్లికి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. యశస్విని రెడ్డి కుటుంబానిది తన అత్తమామలైన ఝాన్సీరెడ్డి, రాజేందర్ రెడ్డిల ఆర్థిక స్థాయితో పోలిస్తే ఆర్థికంగా అంత బలమైన కుటుంబమేమీ కాదు. అందుకే తను బీటెక్ చేయటానికి కూడా ఆమె హైదరాబాద్లోని కొత్తపేట మారుతి నగర్లో ఉన్న యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఎడ్యుకేషన్ లోన్ తీసుకోవటం గమనార్హం. ఇప్పటికీ కూడా ఇంకా 1,28,931 రూపాయల లోన్ కట్టాల్సి ఉందని ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు యశస్విని. ఇక యశస్విని రెడ్డి రాజకీయ ప్రవేశం ఊహించని విధంగా జరిగింది. వాస్తవానికి పాలకుర్తి కాంగ్రెస్ టికెట్ యశస్విని అత్త ఝాన్సీ రెడ్డికి దక్కాల్సి ఉంది. అయితే ఝాన్సీ రెడ్డి చిన్నప్పుడే తన తండ్రి చనిపోవటంతో తన పెద్దనాన్నతో కలిసి అమెరికాకి వెళ్లి అక్కడే తన చదువులు పూర్తి చేసి కొంతకాలం పాటు అక్కడ బ్యాంకులో ఉద్యోగం చేసి ఆ తర్వాత పలు ప్రమోషన్లు తీసుకుని ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారు. ఆ తర్వాత పెళ్లి కావటం, పిల్లలు జన్మించటంతో ఉద్యోగాన్ని వదులుకోవలసి వచ్చింది. అయితే కొన్నాళ్ల తర్వాత తన భర్త రాజేందర్ రెడ్డి హాస్పిటల్ నిర్మాణ బాధ్యతలు చూసుకుంటున్న సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలో కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ప్రవేశిస్తే ఎలా ఉంటుందా అనే ఆలోచనతో అమెరికాలోని రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో అడుగుపెట్టి అమెరికాలోని కాలిఫోర్నియాలో రాజ్ ప్రాపర్టీస్ అనే సంస్థను స్థాపించి కోట్లాది రూపాయలు సంపాదించారు. కానీ తాను పుట్టిన ప్రాంతాన్ని మరవకుండా పాలకుర్తి నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో కోట్లాది రూపాయల ఖర్చుతో చాలా ఏళ్ల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అయితే ఎటువంటి లాభాలు గాని గుర్తింపు కానీ కోరుకోకుండా నిస్వార్థంగా ఆమె సేవలందిస్తుంటే కొందరు రాజకీయ నాయకులు తన సేవా కార్యక్రమాలకు అడ్డు తగలటం, అలాగే ఒక అనాథాశ్రమాన్ని, వృద్ధాశ్రమాన్ని స్థాపించటం కోసం తాను కొనుగోలు చేసిన భూమి విషయంలో తన కుటుంబాన్ని ఎంతగానో ఇబ్బంది పెట్టడంతో పాటు ఎక్కువ మంది ప్రజలకు సేవ చేయాలంటే రాజకీయాలే సరైన మార్గమని భావించి రాజకీయ రంగంలో అడుగుపెట్టారు ఝాన్సీరెడ్డి. పాలకుర్తిలో ఆమె ఎన్నో స్కూళ్లు తన సొంత నిధులతో కట్టించి ప్రభుత్వానికి అప్పగించారు. హాస్పిటల్స్, లైబ్రరీలు, పంచాయతీ భవనాలు నిర్మించటంతో పాటు ఎంతో మంది పేద విద్యార్థులకు ఆర్థిక సాయం అందించటం, మహిళలకి ఉపాధి కల్పించటం కోసం శిక్షణ ఇప్పించటం, ఇలా ప్రజలకు ఏది అవసరమో అన్నీ సమకూర్చారు ఝాన్సీరెడ్డి. అయితే ఎన్నికల్లో పోటీ చేయటానికి ఆమె అమెరికా పౌరసత్వం అడ్డంకిగా మారింది. దాంతో భారత పౌరసత్వం కోసం ఆమె దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా ఆమెకు పౌరసత్వం రాకుండా చేస్తే ఎన్నికల్లో పోటీ చేసే వీలుండదు అనే ఆలోచనతో ఆమెకు సమయానికి పౌరసత్వం రాకుండా రాజకీయ నాయకులు అడ్డుపడటంతో తన కోడలు యశస్విని రెడ్డిని తన స్థానంలో రాజకీయ బరిలో దించాలని నిర్ణయించుకున్నారు ఝాన్సీరెడ్డి. అయితే యశస్విని అప్పటికి అమెరికాలో కాలిఫోర్నియాలో తమ సొంత సంస్థ అయిన రాజ్ ప్రాపర్టీస్లో ఆఫీస్ మేనేజర్గా, ఫైనాన్స్ మేనేజర్గా పనిచేస్తూ ఎంతో బిజీగా ఉన్నా కానీ తన అత్తయ్య ఆదేశించగానే వెంటనే పాలకుర్తి నుంచి పోటీ చేయటానికి అంగీకరించారు యశస్విని. పెద్దవాళ్లిచ్చిన ఆస్తి మాత్రమే కాదు, వారి ఆశయాన్ని కూడా పంచుకోవాలి అని తన రాజకీయ ప్రవేశం గురించి చెప్పుకొచ్చారు యశస్విని. ఇక పెళ్లి తర్వాత తన భర్తతో కలిసి అమెరికా వెళ్లిపోయిన యశస్విని ఒక కుమార్తె మాన్వీకి కూడా జన్మనిచ్చారు. మాన్వీకి ఇప్పుడు 3 సంవత్సరాలు. తన కుమార్తెకు అమెరికా పౌరసత్వం కూడా తీసుకున్నారు. యశస్విని రెడ్డికి రాజకీయాలు కొత్తైనప్పటికీ అమెరికాలో అంత ఐశ్వర్యంలో ఉండి వచ్చినప్పటికీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కించుకున్న తర్వాత ప్రచారంలో ప్రతి ఇంటికి వెళ్లటం, ప్రజలతో మమేకమవ్వటంతో పాటు అనర్గళంగా సభల్లో మాట్లాడుతూ ఎటువంటి జంకు బొంకు లేకుండా ఎర్రబెల్లి దయాకర్రావు లాంటి సీనియర్ నాయకుడికి వ్యతిరేకంగా ఆమె పోటీలో తలపడిన తీరు అందరినీ ఎంతగానో ఆశ్చర్యపరిచింది. అత్త ఝాన్సీ కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా కోడలు వెన్నంటే ఉన్నారు. తాను ఎన్నికల్లో గెలిస్తే ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని ఎటువంటి అవినీతి లేకుండా అభివృద్ధి పనులకు కేటాయించటంతో పాటు ఎమ్మెల్యేగా 5 ఏళ్ల పాటు తనకి ప్రభుత్వం నుంచి వచ్చే జీతంలో కూడా ప్రతి రూపాయి ప్రజల సంక్షేమానికి వినియోగిస్తానని, ఆ వినియోగించిన ప్రతి రూపాయికి బహిరంగంగా ప్రజలకు లెక్క కూడా చెబుతానని ఆమె ప్రకటించటంతో ప్రజా సేవలో మంచి పేరు తెచ్చుకోవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చిందని భావించి 2023 ఎన్నికల్లో పాలకుర్తి ప్రజలు యశస్విని బ్రహ్మాండమైన బంపర్ మెజారిటీతో గెలిపించారు. 2023 ఎన్నికల సీట్లు ప్రకటించిన వివరాల ప్రకారం యశస్విని రెడ్డి పేరుపై మొత్తం 3 కోట్ల 10 లక్షలు, ఆమె భర్త పేరు మీద 52 కోట్ల 96 లక్షల వరకు ఆస్తులు ఉన్నట్లుగా వారు ప్రకటించారు. ఇలాగే యశస్విని మరెన్నో విజయాలు అందుకొని ప్రజలకు మరింత చేరువవ్వాలని, ప్రజాసేవలో నిమగ్నమవ్వాలని కోరుకుంటూ యశస్విని రెడ్డిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.